ఇవిగోండి మీ బస్తీకి సంబంధించిన కాగితాలు. నా భార్య ఆనందిని ఇంకొక మాట అన్నా నేను ఊరుకోను. నా భార్య కంట తడి పెడితే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నారా? మీరు ఏ బస్తీ కోసం ఈ ఫైట్ చేస్తున్నారో ఆ బస్తీకి సంబంధించిన కాగితాలన్నీ తెచ్చి మీ ముందుట పెడుతున్నాను, తీసుకోండి. కానీ నా భార్యను మాత్రం తప్పు పట్టొద్దని ఆదిత్య ఆనంది కోసం బస్తీకి సంబంధించిన కాగితాలు తీసుకొచ్చి సింహాద్రి మొహాన కొడతాడు. అసలు ఏం జరిగింది ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో ఫుల్గా చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎంతో అవసరం అన్నమాట. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో ఎంతో ఇంకా ఇన్స్పైర్ అవుతానన్నమాట. ఇప్పుడు వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఆనంది అయితే ఇంకా వాళ్ళ నాయన ఫోన్ చేయడంతో ఈ బాధపడుతూ ఉంటుంది. అదేంటి నేను మా బస్తీకి నోటీసులు పంపించడం ఏంటి, అందులో నాయన నన్ను తప్పుగా అపార్థం చేసుకొని నన్ను తిట్టడం ఏంటి, ఏదో జరుగుతుంది నాకు తెలియకుండా అని చెప్పేసి మేనేజర్ని పిలుస్తూ ఉంటాడు. మేనేజర్ మేనేజర్ అని. మేనేజర్ ఏంటి మేడం అనగానే, నేను సంతకం పెట్టకుండా బస్తీ వాళ్ళకి నోటీసు పంపించింది ఎవరు అని చెప్పేసి అంటే, అదేంటి మేడం మీరే కదా సంతకం పెట్టారు అని చెప్పేసి మేనేజర్ అయితే అంటుంటాడు. నేనా, నాకు తెలియకుండా నేను సంతకం పెట్టానా, ఎక్కడ ఆ ఫైల్ తీసుకురండి అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. ఇంకా ఈ మేనేజర్ అయితే ఇదిగోండి మేడం ఇదే ఫైల్ అని చెప్పగానే ఆనంది ఆ ఫైల్ చూడంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ ఫైలు ఇంకా సునందాకి ఆనందికి ఇద్దరికి మధ్య జరిగిన కాన్వర్జేషన్ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అంటే ఇదంతా అత్తయ్య గారు చేసిన ప్లానా, అత్తయ్య గారు చేసిన కుట్రకి నేను బలయ్యానా అని ఆనంది బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ కన్నీరు పెట్టుకుంటూ ఉంటుంది. ఆనంది బాధపడుతూ కన్నీరు పెట్టుకోవడంతో ఆదిత్య అయితే ఆనంది క్యాబిన్కి వచ్చి ఆనంది ఏమైంది ఆనంది అని అడుగుతూ ఉంటాడు. ఆనంది ఏం చెప్పకుండా బాధపడుతూ ఉంటుంది. బాధపడుతున్న ఆనందిని ఆదిత్య ఓదారుస్తూ ఉంటాడు. ఏమైందో చెప్పు ఆనంది, నువ్వేమైందో చెప్తే కదా నాకు కూడా అర్థమయ్యేది అని ఆదిత్య అడుగుతూ ఉంటే ఆదిత్యకైతే ఇంకా నోటీస్ అదే ఆనంది సంతకం పెట్టిన ఆ ఫైల్ అయితే చూపిస్తుంది. అది చూసి ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటి ఆనంది ఇది అంటే, మీకు ఎరదు, మీకు తెలీదు ఆదిత్య కాదు, మీకు ఎరక కాదు, మీకు నాకు పరిచయం కానప్పుడు అత్తయ్య గారు సునంద అత్తయ్య గారు మా బస్తీకి వచ్చారు. మా బస్తీలో ఏదో అక్కడ ఫ్యాక్టరీ కట్టాలని మా బస్తీని ఖాళీ చేయమని మాకు వార్నింగ్ ఇచ్చారు. వార్నింగ్ ఇవ్వటంతో నేను శీను ఆ రోజు అత్తయ్య మీద తిరగబడ్డాం. బస్తీ ఖాళీ చేసేదే లేదు, బస్తీ తరపున నేను పోరాడతాను అని చెప్పేసి మా బస్తీలో అందరికీ నేను మాట ఇచ్చాను, మా నాయనకి మాట ఇచ్చాను. ఈరోజు నా చేతులతోనే నేనే సంతకం పెట్టి బస్తీ కబ్జా చేయటానికి ఖాళీ చేయమని నోటీసులు పంపించాను ఆదిత్య గారు అని ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఆనందిని బాధను చూసి ఇదంతా నీకెవరు చెప్పారు ఆనంది అంటే, ఇదిగో ఆదిత్య గారు, మా నాయన ఫోన్ చేసి నన్ను చెడాపడా తిడుతున్నాడు. ఇదంతా నేను చేసినానా ఆదిత్య గారు? నా మనస్తత్వం గట్లా ఉంటుందా మీరా చెప్పండి అని ఆదిత్యతో చెప్పి ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఆనంది ప్లీజ్ బాధపడమాకు ఆనంది, నువ్వు బాధపడుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఉంటాను? అయినా ఇది మమ్మీ ఇదంతా ఎందుకు చేసిందో రా ఆనంది అడుగుదామని చెప్పి ఆదిత్య ఆనంది ఇద్దరైతే ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన సునందాని ఆదిత్య అయితే అమ్మ అమ్మ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏంటి ఆదిత్య అని చెప్పేసి సునంద అయితే బయటకు వస్తుంది. ఏంటమ్మా నువ్వు చేసిన పని అంటే, నేనేం చేశాను నానా అని చెప్పేసి సునంద ఏం తెలియనట్టు నాటకం ఆడుతూ ఉంటుంది. ఇంకా చాలు ఆపమ్మా అని ఆదిత్య అయితే ఫైల్ అయితే సునంద ముందు ఇసిరేస్తాడు. ఓ ఇదా, ఇది ఎప్పుడో నీ పేరు మీద ఆ బస్తీలో ఫ్యాక్టరీ కట్టాలని ఆ బస్తీని నేను కొనేశాను. కానీ ఆ బస్తీ వాసులు ఈ ఆనంది కలిసి ఆ సీన్ గారితో నా మీద తిరగబడ్డారు. ఆ తిరగబడటం నాకు నచ్చలేదు ఆదిత్య, అందుకే ఈరోజు సైలెంట్గా వాళ్ళని సైడ్ అవ్వమని నోటీస్ పంపించాను. ఆనంది చేత్తోనే ఆనంది కళ్ళును పొడిచేలా చేశానంటే, షటప్ మమ్మీ, నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? ఆనంది అంటే ఒక నమ్మకం, ఆనంది మీద ఎంతో నమ్మకం పెట్టుకొని బస్తీవాసులు ఆనంది మీద నమ్మకంతో అక్కడ జీవిస్తున్నారు. అలాంటి వాళ్ళ పొట్ట మీద కొట్టి అక్కడ ఫ్యాక్టరీ ఎలా కట్టాలనుకున్నావు అమ్మా అని చెప్పి ఆదిత్య సునందాకి ఎదురు తిరుగుతూ ఉంటాడు. ఆదిత్య, ఇది నీకు సంబంధం లేని విషయం, నువ్వు కలగజేసుకోమాకంటే. ఎందుకమ్మా, ఎందుకు నాకు సంబంధం లేని విషయం? అయినా కానీ ఇక్కడ ఫ్యాక్టరీ కట్టేది నా పేరు మీదే కదా, ఆ ఫ్యాక్టరీ నాకు అవసరం లేదు, ఇవ్వు మమ్మీ, అక్కడ బస్తీకి సంబంధించిన కాగితాలు ఇవ్వు అని చెప్పి ఆదిత్య అడుగుతూ ఉంటాడు. ఆదిత్య అడుగుతుండగా, ఏంటి ఆదిత్య ఇచ్చేది? అయినా కానీ నీ భార్య చెప్పంగలే అమ్మనే ఎదిరించే అంతటి వాడివైపోయావా? చూడు ఆనంది, నీకు ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్పాను, బస్తీలో ఆదిత్య పేరు మీద ఫ్యాక్టరీ కట్టేది కట్టేది అనగానే మీరు కట్టినా అది కట్టకుండా ఎదురు తిరిగే కెపాసిటీ నా దగ్గర ఉంది అత్తయ్య గారు అని ఆనంది ఎదురు తిరుగుతూ ఉంటుంది. ఆదిత్య అయితే ఆనంది నువ్వు ఆగు ఆనంది అని చెప్పి, మమ్మీ నేను కావాలా నీకు ఆ బస్తీ కావాలో ఆలోచించుకొని ఆ కాగితాలు నాకు ఇవ్వు అని చెప్పేసి అంటూ ఉండగా శశికాంత్ అయితే బస్తీకి సంబంధించిన కాగితాలు తీసుకొచ్చి ఆదిత్య చేతిలో పెడతాడు. ఆదిత్య తీసుకెళ్ళి మీ మామగారికి మీ అత్తయ్య గారికి ఇవ్వు, ఇదంతా మా అమ్మ ఆడుతున్న నాటకం, ఇందులో ఆనందికి ఎటువంటి సంబంధం లేదు మామయ్య గారు అని చెప్పి మీ మామయ్య గారికి మీ అత్తయ్య గారికి అర్థమయ్యేలా చెప్పని శశికాంత్ అంటూ ఉంటాడు. ఏమండి అని ఇంకా పెద్దగా అరుస్తూ ఉంటుంది సునంద. సునంద అరవ మాకు, నువ్వు అరవటం వల్ల నువ్వు చేసిన తప్పు ఒప్పు అవుపదు, ఒప్పు తప్పు అవదు. వెళ్ళండి అమ్మ ఆనంది, ఇప్పుడన్నా వెళ్ళి మీ నాయనతో క్షమాపణ చెప్పి ఇది నేను చేసింది కాదు నాయన అని చెప్పి ఆ కాగితాలు అందరికీ పనిచేయండి అని చెప్పడంతో ఆనంది ఆదిత్య ఇద్దరైతే బస్తీకి వెళ్తారు. బస్తీకి వెళ్ళగానే ఆదిత్య వాళ్ళ కారుని చూసి బస్తీ వాళ్ళంతా రాళ్ళు విసురుతూ ఉంటారు. అది చూసి ఆనంది ప్లీజ్ ఆపండి ఆపండి అని కారు దిగుతూ ఉంటుంది. ఏంటమ్మా ఆనంది ఆపేది, మా కడుపు మీద కొట్టి నువ్వు కారుల్లో తిరుగుతావా అని చెప్పి బస్తీ వాళ్ళంతా ఆనంది మీద అటాక్ చేస్తూ ఉంటారు. అటాక్ చేస్తున్న ఆనంది మీద శ్రీను వచ్చి, అరే ఆగండి భయ్, ఏంటమ్మడి నువ్వు చేసింది ఇది న్యాయమేనా, నువ్వు చేసింది కరెక్టేనా అంటే, శ్రీను నువ్వు కూడా నన్ను అపార్థం చేసుకున్నావా అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. మరి ఏంటమ్మడి ఇది నీ సంతకం కాదంటావా అంటే ఆదిత్య ఇంకా కారు దిగి జరిగిందంతా చెప్తాడు. అవునా అమ్మడి, ఇదంతా మీ అత్తగారు సునంద చేసిందా, రా అమ్మడి రా, మామ దగ్గరకు వచ్చి జరిగిందంతా చెప్పు అని చెప్పి ఆదిత్య అని ఇంకా ఆనందిని ఇద్దరినైతే సింహాద్రి దగ్గరికి తీసుకెళ్తారు. సింహాద్రి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. కోపంతో రగిలిపోయిన సింహాద్రిని ఆదిత్య జరిగిందంతా చెప్పి కూల్ చేస్తాడు. ఇవిగోండి బస్తీ కాగితాలు, ఈ బస్తీ కాగితాలు మీ దగ్గర ఉంటే ఏ లాయర్ నోటీసు మిమ్మల్ని ఆపలేదు, ఏ కోర్టు మిమ్మల్ని వచ్చి మీ బస్తీని ఖాళీ చేయమనదు అని ఆదిత్య అయితే ఆ బస్తీ కాగితాలు ఆ సింహాద్రికి పద్మాలకి అందజేస్తూ ఉంటారు. అవి అందుకుంటున్న సింహాద్రి పద్మాలు, మన అమ్మడిని మన ఆనందిని తప్పుగా అపార్థం చేసుకున్నాం, మమ్మల్ని క్షమించమ్మా ఆనంది అని క్షమాపణ కోరుతూ ఉంటే, అయ్యో నాయన ప్లీజ్ మీరు నన్ను క్షమాపణ కోరొద్దని ఆనంది అంటూ ఉంటుంది. చూశారు కదండి, మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్.